సాహిత్యం. మల్లెలు కొల్లలు. నా తెలుగురాని మల్లెలు నాటి నేటి భాషలను చూడ కొల్లలు. వాటి యందు కవన విజయాలు కల్లలు కావనంచు. వెలుగులొలికే ఎల్లలు దాటి తెలుగువాడు. ధైర్యవచనం. ఆకుచాటు పువ్వుల భయం చూస్తూనే ఉంటుంది. చీకటి తల వంచుకుని పోయే వెలుగు రేఖ ఒకటి లోపల పొంచి ఉంటుంది. ప్రపంచాన్ని వణికించే కరోనాలు ఎన్ని ఎదురైనా చేతులు కడిగి ముందుకు సాగిపోయే ధైర్యం ఉండాలి. వయ్యారాల చేను. గోరింటాకు పండింది వయ్యారాల చేనులు. మబ్బులు కమ్ముకున్నాయి నూరెడు ఒప్పు ఓటమి. ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం. కష్టపడటం అంటే బ్రతకటానికి మాత్రమే కాదు, పోయాక కూడా మనం జీవించటానికి. మెతుకు పేర పేరు. అందరూ అనుకుంటారేమో కానీ మెతుకు మెతుకు మీద తినేవారి పేరు మీద ఉంటుంది. కాదు కాదు, కంటికి కనిపించని ఎండనక వాననక పంట పండించే రైతు పేరు ఉంటుంది.